హాయ్ ఫ్రెండ్స్, పచ్చి చేప కూర చేసుకోవటానికని సగం నిమ్మ చెక్క వాటర్లో కొద్దిగా ఉప్పేసి పిండుకోవాలి. నిమ్మ చెక్క సగం నిమ్ పిండుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా, ఐదారు పచ్చిమిరపకాయలు అలా మిక్సీ జార్లో వేసుకొని, ఆ తర్వాత చింతపండు కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు రెండు చెం రెండు స్పూన్లు వేసేయాలి. రెండు స్పూన్లు వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత సగం నిమ్మ చెక్క ఉంది కదా, నిమ్మకాయ అలా చేప మీద పిండుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత బాండి పెట్టుకొని పేస్ట్ వేసుకున్నది అలా బాండీలో వేసేసుకోవాలి. మెజర్మెంట్ గ్లాస్తో గ్లాస్ ఆయిల్ వేయాలి. ఆ తర్వాత పసుపు కొద్దిగా మరి మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత చింతపండు పులుసు పిండుకున్నది ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత కారం, ఆ తర్వాత ఉడికినాక డ్రై మసాలా ఇలా పైన చల్లుకోవాలి. ఆయిల్ తేలుతూ ఉండాలి ఫ్రెండ్స్, అది ఇలా కలియబెట్టుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే చేపలు కూడా స్పైసీగా రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇలా తయారు చేసుకోండి. చేపల ముక్కలు చిదమకుండా ఉంటాయి. ఇలా చూసి చేసుకోండి ఫ్రెండ్స్.